Hi friends, welcome back to our channel. పెళ్లి తర్వాత ప్రేమ నావెల్లోని లాస్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. పార్టీకి చేరుకున్న తర్వాత కార్తీక్ తన ఆఫీస్లో పనిచేస్తున్న కొలీగ్స్కి తన బాస్కి పరిచయం చేస్తాడు. హాయ్ మిసెస్ శ్యామ, మీరు మాతో పాటు రండి, ఇక్కడ కూర్చుందాం అని పిలుస్తుంది కార్తీక్ కొలీగ్. ఏం చేయమంటారు అని కళ్ళతోనే అడుగుతుంది శ్యామ కార్తీక్ని. వెళ్ళు శ్యామ, ఏం పర్వాలేదు అని కళ్ళతోనే సమాధానమిస్తాడు కార్తీక్. వీరిద్దరినీ చూస్తున్న ఆమె తనలో తానే నవ్వుకుంటూ, అయ్యో కార్తీక్, నేను కాసేపటికి మాత్రమే మీ ఆవిడ్ని తీసుకెళ్తున్నాను, దానికేదో జీవితాంతం నీ దగ్గర నుండి వేరు చేస్తున్నట్టుగా మొహం పెట్టావు అని అంటుంది నవ్వుతూ. ఆమె అలా అనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న కార్తీక్, అయ్యో అలాంటిదేమీ లేదు, నేను శ్యామకి వెళ్ళమని చెప్తున్నాను కదా అని అంటాడు. ఆవిడ శ్యామాని తీసుకువెళ్ళి మిగిలిన కొలీగ్స్ అందరితో పాటు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న తర్వాత కాసేపటికి తిరిగి కార్తీక్ దగ్గరకు వస్తుంది శ్యామ. అప్పుడే కంపెనీ ఎండి మాట్లాడుతూ, ఈ సక్సెస్ పార్టీకి వచ్చిన మీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఈ సక్సెస్ నా ఒక్కడిదే కాదు, ఈ సక్సెస్ మీ అందరిది కూడా. ఎందుకంటే ఇందులో మీ అందరి కృషి కూడా ఉంది అని సక్సెస్ గురించి ఇంకా మాట్లాడుతూ, ఈ పార్టీ ఏర్పాటు చేయడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, మన కంపెనీకి న్యూ ప్రాజెక్ట్స్ అప్రూవ్ అయ్యాయి అని అతను చెప్పగానే ఆఫీస్లో పనిచేస్తున్న వారందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొట్టడం మొదలు పెడతారు. ఇంకొక కారణం ఏంటంటే, నా బెస్ట్ ఫ్రెండ్ కూతురు అబ్రాడ్లో తన చదువు పూర్తి చేసుకుని మన కంపెనీకి జాయింట్ పార్ట్నర్ అవ్వడానికి ఒప్పుకుంది అని అనౌన్స్మెంట్ చేస్తాడు ఆ కంపెనీ బాస్. కొలీగ్స్ అందరూ వారిలో వారు మాట్లాడుకుంటూ, ఈ కంపెనీకి న్యూ బాస్ వచ్చారా, ఎవరై ఉంటారు అనుకుంటూ ఉంటారు. కంపెనీ ఎండి మాట్లాడుతూ, ఈ రోజు నుండి ఆవిడ మన కంపెనీకి బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో ఒకరయ్యారు, ఆవిడే మిస్ రేణుక అని అంటూ రేణు వస్తున్న వైపు తన చెయ్యి చూపిస్తాడు ఆ కంపెనీ ఎండి. అందరూ ఎండి చూపించిన వైపు చూడగానే అటు నుండి అందంగా ఉన్న అమ్మాయి మెరూన్ కలర్ శారీలో మెరిసిపోతూ ఉంటుంది. ఆ అమ్మాయిని చూసిన వారంతా ఎంత అందంగా ఉంది అని అనుకోకుండా ఉండలేరు. అందరూ ఆ అమ్మాయిని చూసి క్లాప్స్ కొడుతూ ఉంటే ఆ అమ్మాయి తను ప్రేమించిన రేణు అని తెలుసుకున్న కార్తీక్ మాత్రం ఆ అమ్మాయిని చూస్తూ చెయ్యి గట్టిగా బిగిస్తాడు. అప్పటి వరకు నవ్వుతూ ఆ అమ్మాయిని చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉన్న శ్యామ కార్తీక్ని చూసి, ఏమైంది కార్తీక్ గారికి, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పటికిప్పుడు ఎందుకు ఆయనకు అంత కోపం వచ్చింది అని ఆలోచించుకు ఉంటుంది మనసులోనే. కార్తీక్ ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉండగానే ఎండి కొలీగ్స్ అందరికీ ఆ అమ్మాయిని పరిచయం చేసి చివరికి కార్తీక్ని శ్యామాని కూడా పరిచయం చేస్తాడు.
రేణు అక్కడ ఉన్న వారిని పట్టించుకోకుండా కార్తీక్ ఎలా ఉన్నావు అని ఎంతో ప్రేమగా అడుగుతుంది. తనను చూడగానే పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకున్న కార్తీక్ కోపంగా శ్యామతో, శ్యామ పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని అంటాడు. ఈ అమ్మాయికి కార్తీక్ గారు ఎలా తెలుసు? అయినా ఆ అమ్మాయిని చూడగానే కార్తీక్ గారికి ఎందుకు అంత కోపం వస్తుంది అని ఆలోచనల్లో మునిగిపోయిన శ్యామ ఇంకా కదలకపోవడంతో కార్తీక్ శ్యామ చేయి పట్టుకుని అక్కడి నుండి లాక్కొని వెళ్తున్నట్టుగా తనను తీసుకుని పార్టీ జరుగుతున్న దగ్గర నుండి కిందికి వస్తాడు. కార్తీక్ తనని చూసి కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడంతో బాధగా అనిపించిన రేణు కార్తీక్ వెనక పరిగెడుతూ, కార్తీక్ ఆగు కార్తీక్, నీతో మాట్లాడాలి కార్తీక్, కార్తీక్ ప్లీజ్ అని అంటూ పరిగెడుతుంది. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న శ్యామ, కార్తీక్ గారు నా చెయ్యి విడిచిపెట్టండి, నాకు చాలా నొప్పిగా ఉంది అని అంటూ కార్తీక్ చేతుల నుండి తన చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. కోపంలో ఉన్న కార్తీక్ శ్యామ చెప్తున్నది పట్టించుకోకుండా తన చెయ్యి ఇంకాస్త గట్టిగా పట్టుకుని అక్కడి నుండి తీసుకువెళ్తూ ఉంటాడు. కొంతసేపటికి కార్తీక్ని చేరుకున్న రేణు కార్తీక్కి అడ్డుగా నిలబడి, ప్లీజ్ కార్తీక్ ఒక్కసారి నేను చెప్పేది విను అని బ్రతిమలాడుతుంది. ఏం చెప్పాలి రేణు, ఏం చెప్పాలనుకుంటున్నావు అని కోపంగా అంటున్న కార్తీక్ని ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకొని, ప్లీజ్ కార్తీక్ ఒక్కసారి నేను చెప్పేది విను, అసలు నేనేం చెప్పాలనుకుంటున్నానో నువ్వు వింటేనే కదా నీకు తెలిసేది అని అంటుంది ఏడుస్తూ. రేణు చేసిన పనికి షాక్ అయిన కార్తీక్ ఒక్కసారిగా శ్యామ చెయ్యి విడిచిపెడతాడు. అప్పటి వరకు ఎంత వదిలిపెట్టమని చెప్పినా వదిలిపెట్టని కార్తీక్ ఒక్కసారిగా తన చెయ్యి విడిచిపెట్టేసరికి తన చేతిని వదిలేసిన కార్తీక్ని ఒకసారి చూసి రేణు చేసిన పనికి షాక్ అయ్యి నిలబడి చూస్తూ ఉంటుంది శ్యామ. తనని హగ్ చేసుకున్న రేణుని దూరంగా జరిపి, ఏం చెప్పాలనుకుంటున్నావు రేణు, నిన్ను నాకు దూరంగా ఉండమని చెప్పాను, అయినా ఎందుకు నా వెనకే వచ్చావు అని కోపంగా ప్రశ్నిస్తాడు కార్తీక్. కార్తీక్ నువ్వేనా ఇలా అంటున్నావు? నువ్వు నేను ప్రేమించుకున్నాం కార్తీక్, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం, ఇంకా ఎన్ని కలలు కన్నాం, ఈరోజు నీకోసం నేను వెతుక్కుంటూ వస్తే నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు అని ఏడుస్తూ అడుగుతుంది రేణు. రేణు అని గట్టిగా అరిచిన కార్తీక్, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేనేం చేశాను రేణు, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. నువ్వు ఎంత నన్ను ప్రేమించావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నిన్ను ప్రాణంగా ప్రేమించాను. కానీ నువ్వేం చేసావు, నన్ను వదిలేశావు. నువ్వు లైఫ్లో సెటిల్ అవడం కోసం నన్ను వదిలేసావు. నీకు అర్థమవుతుందా రేణు, నువ్వు నన్ను మోసం చేశావు అని గట్టిగా అరుస్తాడు కార్తీక్. కార్తీక్ చెప్పిన మాటను విన్న శ్యామ, ఏంటి కార్తీక్ గారు ప్రేమించింది ఈ అమ్మాయినా అని నిలబడిపోయి కార్తీక్నే చూస్తూ ఉంది. నేను తప్పు చేశాను కార్తీక్, అందుకే నా తప్పు తెలుసుకుని మళ్ళీ నీ దగ్గరకు నువ్వే కావాలి అని వచ్చాను. నీ నుండి దూరమైన తర్వాతే తెలిసింది నాకు నువ్వు నన్ను ఎంత ప్రేమించావో అని. అందుకే నీకు దూరంగా ఉండలేకపోయాను కార్తీక్, అందుకే నీ కోసం వచ్చేశాను అని అంటుంది ఏడుస్తూ తనని గట్టిగా హగ్ చేసుకుని.
జరుగుతున్నదంతా చూస్తున్న శ్యామ కార్తీక్ని రేణు అలా హగ్ చేసుకోవడం చూసి, కార్తీక్ గారు ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారు, అందుకే ఆ అమ్మాయి కార్తీక్ గారిని అలా పట్టుకున్నా సరే కార్తీక్ గారు ఆ అమ్మాయిని విడిపించుకోవడం లేదు. నేను వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చాను, అందుకే వీరిద్దరి నుండి దూరంగా వెళ్ళిపోవాలి, ముఖ్యంగా కార్తీక్ లైఫ్లో నుండి వెళ్ళిపోవాలి అని అనుకుని అక్కడి నుండి పరిగెడుతూ వెళ్ళిపోతుంది శ్యామ. శ్యామ వెళ్ళిపోవడం చూసిన కార్తీక్ అప్పుడే గుర్తొచ్చినట్టుగా, శ్యామ ఆగు శ్యామ, వెళ్ళకు ప్లీజ్, నేను చెప్పేది ఒకసారి విను అని అంటూ శ్యామ వెనక వెళ్ళిపోతున్న కార్తీక్ని రేణు ఆపుతుంది. రేణు నన్ను వదులు రేణు, శ్యామ వెళ్ళిపోతుంది అని అంటాడు కంగారుగా. లేదు కార్తీక్, ఈరోజు మన విషయం మాట్లాడాల్సిందే అని అంటుంది రేణు. ఎంత చెప్పినా లాభం లేదు అనుకున్న కార్తీక్ కోపం తెచ్చుకొని, ఏం చెప్తావు రేణు, ఏం మాట్లాడాలి, ఈరోజు మన విషయం మాట్లాడుకుందాం, చెప్పు ఏముంది మాట్లాడటానికని అంటాడు కోపంగా. ఏముంది అని అంటావేంటి కార్తీక్, మన ఇద్దరి మధ్య ప్రేమ ఉంది. ఆ ప్రేమే నేను నిన్ను దూరం చేసుకుని వెళ్ళిపోయినా సరే తిరిగి నన్ను నీ దాకా చేర్చింది. ఒక్కసారి మన గురించి ఆలోచించు కార్తీక్ అని అంటుంది ఏడుస్తూ. రేణు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? మనిద్దరి మధ్య ప్రేమ ఉందా? నువ్వు ఎప్పటి ప్రేమ గురించి మాట్లాడుతున్నావు రేణు? నీ మీద ఉన్న ప్రేమ నాకు ఎప్పుడో పోయింది. ఇంకా నాకు ఇప్పుడు పెళ్ళయింది. నీకు అర్థం కావట్లేదా? కనిపించడం లేదా? కనిపించినా పట్టించుకోవడం లేదా? లేకపోతే పట్టించుకోవాలి అని అనుకోవడం లేదా? నేను నా భార్యను ప్రేమిస్తున్నాను రేణు, నిన్ను కాదు అని అంటాడు. కార్తీక్ చెప్పిన మాటకే అయోమయ పరిస్థితుల్లో పడ్డ రేణు ఏం చెప్పాలో తెలియక, కార్తీక్ నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నన్నే నిజంగా ప్రేమించావు. నీకు గుర్తుందా నా కోసం నువ్వెన్ని పనులు చేశావో, నాతో మాట్లాడడానికి నువ్వు ఎంత తపన పడ్డావో? అలాంటిది మీకు పెళ్ళయి ఒక వన్ మంత్ మాత్రమే అయింది కార్తీక్. ఈ వన్ మంత్లోనే నువ్వు నన్ను మర్చిపోయి నీ భార్యను ప్రేమిస్తున్నావా? అయినా నీకు ఇది ఇష్టం లేని పెళ్ళి కదా కార్తీక్, అలా ఎలా ప్రేమిస్తావు నీ భార్యని అని అడుగుతుంది కోపంగా. అవును రేణు, నాకు ఇది ఇష్టం లేని పెళ్ళి కావచ్చు, కానీ పెళ్ళైన తర్వాత తన మనసు ఏంటో నాకు అర్థమైంది. ఇక ఎప్పుడు తనని ప్రేమించడం మొదలుపెట్టానో నాకే తెలియకుండా జరిగిపోయింది. అయినా ఈ విషయం గురించి నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఇంకొక విషయం రేణు, నువ్వు నా లైఫ్లోకి రావాలని ట్రై చేయొద్దు. నాకు నా భార్య ఉంది, నేను నా భార్యను మాత్రమే ప్రేమిస్తున్నాను అని గట్టిగా చెప్తాడు కార్తీక్. కార్తీక్ ఇంకొకసారి నా గురించి ఆలోచించు. నువ్వే కావాలి అని నా వాళ్ళందరినీ వదిలేసుకొని నీకోసం వచ్చేశాను. ఇంతకుముందు నేను చేసింది తప్పే, నేను కాదనడం లేదు. అది నువ్వు దూరమైన తర్వాతే నాకు తెలిసింది. నేను నిన్ను జీవితాంతం పోగొట్టుకోవాలి అని అనుకోవడం లేదు కార్తీక్. ఇంకొకసారి ఆలోచించు నా గురించి. నీ భార్యకు విడాకులు ఇచ్చేయి, ఆ తర్వాత మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని అంటుంది రేణు ఎంతో ఆశగా.
తను చెప్పిన దానికి నవ్వుతున్న కార్తీక్ని చూసి, కార్తీక్ ఏమైంది, ఎందుకలా నవ్వుతున్నావు అని అడుగుతుంది ఏమీ అర్థం కాకపోవడంతో. మరి నువ్వు చెప్పిన దానికి నాకు నవ్వు మాత్రమే వస్తుంది రేణు, కోపం రావడం లేదు. ఎందుకంటే తను నా భార్య రేణు, తనకు విడాకులు ఇచ్చేయని ఎంత సింపుల్గా చెప్పావు. ఒకప్పుడు నేను కూడా నీలాగే విడాకులు అంటే చాలా సింపుల్ అనుకున్నాను, కానీ విడాకులు అంటే సింపుల్ కాదు అని నాకు ఈ మధ్య తెలిసింది. అది ఎలా అనుకుంటున్నావేమో, శ్యామ నా మీద చూపించిన ప్రేమ నన్ను పూర్తిగా మార్చేసింది. నేను ఎంతలా అంటే తను లేకపోతే నేను ఉండలేను అని అనిపించేది. తనని ఒకరోజు చూడకపోయినా నేను బ్రతకలేనేమో అని అనిపిస్తుంది. ఇంకా తను మాట్లాడకపోతే నాకు ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది. అలాంటిది నేను తనకి విడాకులు ఇవ్వాలా? ఇది అస్సలు జరగదు. ఒకవేళ నాకు విడాకులు కావాలి అని నా భార్య అడిగినా సరే నేను తనకు విడాకులు ఇవ్వను. నేను జీవితాంతం తనతోనే ఉండాలని కోరుకుంటున్నాను. నా లైఫ్ని ఇంకా వేరే వారితో కాదు, నీతో అయితే అస్సలు ఊహించుకోలేదు. అది నా వల్ల అస్సలు కాదు. ఇంకొక విషయం రేణు, ఏ బంధాన్ని అయినా సరే దాన్ని వదిలి వెళ్ళకముందే ఆలోచించాలి. వదిలి వెళ్ళిన తర్వాత ఆ బంధం వేరొకరి సొంతమవుతుంది. అప్పుడు వచ్చి మనం బాధపడినా సరే తెగిపోయిన ఆ బంధం మనతో ముడిపడిపోదు రేణు. ఈ విషయం మాత్రం గుర్తుంచుకో అని చెప్పి కార్తీక్ రేణుకి మాట్లాడడానికి ఇంకొక అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కార్తీక్ చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్న రేణు కార్తీక్ వెళ్ళిపోగానే, ఎంత మారిపోయావు కార్తీక్, నువ్వు ఇంకా నన్ను ప్రేమిస్తున్నావా అని నీకోసం అందరినీ వదిలేసి రావడం నాదే తప్పు. అయినా ఇప్పుడు నేనేం చేయాలి? తిరిగి నా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదో నాకు తెలియదు. కానీ నీ మాటలు విన్న తర్వాత మాత్రం నువ్వు నీ భార్యని ఎంత ప్రేమిస్తున్నావో నాకు అర్థమైంది. అందుకే నీకు దూరంగా మళ్ళీ వెళ్ళిపోతాను కార్తీక్, తిరిగి నీ లైఫ్లోకి రాలేనంతగా అని అనుకుని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది రేణు. శ్యామ వెనకే వెళ్ళిన కార్తీక్ ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి శ్యామ తన డ్రెస్సులు ప్యాక్ చేసుకుంటూ కనిపిస్తుంది. అది చూసి కంగారు పడిన కార్తీక్ శ్యామ దగ్గరికి వచ్చి, శ్యామ శ్యామ ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని కోపంగా అడుగుతాడు. కార్తీక్ అడిగిన దానికి సమాధానం ఏమీ చెప్పకుండా తన లగేజ్ మొత్తం రెడీ చేసుకుని వెళ్తున్న శ్యామ చేయి పట్టుకొని, శ్యామ ఎక్కడికి వెళ్తున్నావు, నిన్నే అడుగుతున్నాను, సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి? ఆ మాటకు కార్తీక్ వైపు కోపంగా చూసి, మీకు తెలియదా కార్తీక్ గారు నేను ఎందుకు వెళ్ళిపోతున్నానో అని అంటుంది కోపంగా. శ్యామ, నీకు ఈ నిజం ఎప్పటి నుంచో చెబుదామనుకుంటున్నా, కానీ ఏదో చిన్న భయం నీకు చెప్పకుండా నన్ను ఆపేసింది. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అని అంటాడు బ్రతిమలాడుతున్నట్టుగా.
ఏంటి కార్తీక్ గారు, మీకు నన్ను చూస్తే భయమేసిందా? ఎందుకు? ఏ రోజు నేను మిమ్మల్ని భయపెట్టలేదే. ఇంకా నేను పెళ్ళికి ముందు ఒకరిని ప్రేమించాను అన్న విషయం మీలాగా నేనైతే దాచిపెట్టలేదు. మీ దగ్గర నేనెప్పుడూ ఓపెన్గానే ఉన్నాను. కానీ మీరే నా దగ్గర అన్నీ దాచిపెట్టారు అని అంటుంది అంతే కోపంగా. శ్యామ, ఒక్కసారి నేను చెప్పేది వింటావా? ఏం చెప్తారు కార్తీక్ గారు? ఏం చెప్పాలి అనుకుంటున్నారు? నేను చూసింది నిజం కాదు అని చెప్పాలనుకుంటున్నారా? నేను విన్నది అబద్ధమని చెప్పాలనుకుంటున్నారా? నేను అలా ఎందుకు చెప్తాను శ్యామ? నువ్వు చూసింది విన్నది అంతా నిజమే, నీకు అర్థమవుతుందా? కానీ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానో కూడా నువ్వు వినాలి అని కోపంగా అంటాడు. తన లగేజ్ పక్కన పెట్టేసి చేతులు రెండూ కట్టుకుని, చెప్పండి కార్తీక్ గారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మీరు ఇంతకు ముందు మాట్లాడిన అమ్మాయి మీరు ప్రేమించుకున్నారు. మీరు ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారు. అందుకే నాకు విడాకులు ఇవ్వాలి అని అనుకుంటున్నారు, అంతే కదా? అదే కదా మీరు చెప్పాలి అనుకుంటున్నారు. దానికి మీరు ఎందుకు అంత ఇబ్బంది పడిపోతున్నారు? మీరేం చెప్పాలి అనుకుంటున్నారో నాకు అర్థమైంది. అందుకే మీకు ఆ కష్టం కలిగించకుండా నేనే మీ లైఫ్ నుండి వెళ్ళిపోతున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత డివోర్స్ నోటీస్ పంపిస్తాను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నా ఇష్ట ప్రకారమే డైవర్స్ తీసుకుంటున్నాను అని చెప్తాను, సరేనా? ఇక అటు తప్పుకోండి, నన్ను వెళ్ళనివ్వండి అని అంటుంది కోపంగా. ఎప్పుడు నువ్వు చెప్పింది మాత్రమే వినాలా నేను? నేను చెప్పేది ఒక్కసారి కూడా వినాలి అని అనుకోవా నువ్వు? నేను చెప్పాలి అని అనుకున్నది అది కాదు అని ఇంకొంచెం గట్టిగా అరుస్తాడు కార్తీక్. కార్తీక్ అంత కోపంగా అరవడంతోనే భయపడిన శ్యామ ఏమీ మాట్లాడకుండా నెమ్మదిగా చెప్పండి కార్తీక్ గారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు అని అంటుంది. చూడు శ్యామ, నువ్వు విన్నది చూసింది మొత్తం నిజమే. ఆ అమ్మాయి పేరు రేణు. ఆ అమ్మాయి నేను కాలేజ్ రోజుల నుండి ప్రేమించుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఆ అమ్మాయి నేను ఇద్దరం నీతో పెళ్లి కాకముందు ఒకే చోట వర్క్ చేసేవాళ్ళం. ఒకరోజు మా ఇంట్లో మన పెళ్లి గురించి మాట్లాడతాను అని చెప్పి చెన్నై వెళ్ళింది. కానీ వాళ్ళ వాళ్ళు ఒప్పుకోలేదు అని అందుకే మన ఇద్దరం ఎక్కడైనా గుళ్ళో పెళ్లి చేసుకుందాం అని ఫోన్ చేసింది. కానీ ఆ టైంలో అమ్మకి హెల్త్ బాగోకపోవడంతో నేను హాస్పిటల్లో ఉండి అమ్మను దగ్గరుండి చూసుకోవాల్సిన పరిస్థితి నాది. నేను తనకు చెప్పాను కొన్ని రోజులు వెయిట్ చేయని. కానీ తను నన్ను అడిగింది ఎంతకాలం వెయిట్ చేయాలి అని. ఒక వన్ వీక్ మేనేజ్ చెయ్యి, ఆ తర్వాత ఏదైనా గుళ్ళో ప్లాన్ చేసుకుని మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పాను. కానీ ఒకరోజు విజయ్ ఫోన్ చేశాడు.
రేణుకి ఈరోజు పెళ్ళి అని చెప్పాడు. అంతే, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వెంటనే బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ నిజంగానే పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లిలో పెద్ద గొడవ చేశాను. దాంతో ఆ పెళ్లి ఆగిపోయింది. అప్పుడు రేణు వాళ్ళ పేరెంట్స్ నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో ఉన్న ఇన్స్పెక్టర్, వీళ్ళిద్దరూ మేజర్స్, వీళ్ళిద్దరికీ నచ్చితే ఇక్కడ పెళ్లి చేస్తాము అని చెప్పారు. అప్పుడు రేణుని కూడా పిలిపించారు. కానీ ఆ టైంలో రేణు, ఈ అబ్బాయి అంటే నాకు ఇష్టం లేదు, అసలు ఈ అబ్బాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పింది. ఆ క్షణమే నా గుండె ముక్కలైపోయింది. ఆ తర్వాత నాకు తెలిసింది తనని బలవంతంగా అబ్రాడ్ పంపించేశారు అని. ఆ తర్వాత అమ్మ బలవంతం మీద నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఇదే జరిగింది, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరిగింది అని అంటాడు కార్తీక్. మరి తను అన్నీ వదిలేసి వచ్చాను అని అంటుంది. ఇంకా రేణుకి ఏమని సమాధానం చెప్పారు అని అంటుంది అమాయకంగా. నువ్వు అన్నీ వినాల్సింది శ్యామ, కానీ ఇంకాసేపు ఉండి ఉంటే నేను రేణుకి ఏం చెప్పానో అది కూడా వినేదానివి అని మనసులోనే అనుకున్న కార్తీక్, అది సరే కానీ రేణు వస్తే నువ్వు నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోతాను అంటున్నావు? నేను నీకు నిజం చెప్పలేదు, అంతేకాని రేణు కోసం నీకు విడాకులు ఇస్తాను అని నేను చెప్పలేదు, నీకు అర్థమవుతుందా? నేను ఇప్పుడు రేణుని ప్రేమించడం లేదు అని కోపంగా అంటాడు కార్తీక్. ఆ మాట వినగానే ఎంతో సంతోషపడ్డ శ్యామ, అవునా కార్తీక్ గారు, మీరు నిజంగానే ఆ అమ్మాయి కోసం నాకు విడాకులు ఇస్తాను అని చెప్పలేదా? ఇంకా మీరు ఆ అమ్మాయిని ప్రేమించడం లేదా అని అంటుంది సంతోషంగా. నీకు అదే కదా చెప్పాను, ఇప్పుడు వెళ్తాను అంటే వెళ్ళు అని అంటాడు విసుగ్గా. నేను ఎక్కడికి వెళ్ళను, అయినా నేనెందుకు వెళ్ళాలి అని అంటుంది లగేజ్లో ఉన్న డ్రెస్సుల్ని షెల్ఫ్లోకి సర్దుతూ. ఇంతకుముందు ఎందుకు వెళ్తాను అని చెప్పావు, ఇప్పుడు ఎందుకు వెళ్ళను అని చెప్తున్నావు అని అంటాడు అంతే విసుగ్గా. అంటే ఇంతకుముందు మీరు ఆ అమ్మాయి కోసం నాకు విడాకులు ఇస్తున్నారు అని అనుకుని, అంటే ఆ అమ్మాయిని మీరు ఇంకా ప్రేమిస్తున్నారు అనుకుని మీ ఇద్దరి మధ్య నేనెందుకులే అని వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ అని తలదించుకొని తడబడుతూ సమాధానం ఇస్తుంది శ్యామ. హా, కానీ ఇప్పుడు నేను ఆ అమ్మాయిని ప్రేమించడం లేదని తెలిసి నువ్వు ఇక్కడే ఉంటాను అని అంటున్నావు. అది సరే, కానీ ఇంతకీ నువ్వెందుకు ఇప్పుడు ఇక్కడ ఉంటాను అంటున్నావు? అంటే శ్యామ, నువ్వేమైనా నన్ను ప్రేమిస్తున్నావా అని నాకు అనుమానంగా ఉంది అని అంటాడు మనసులోనే నవ్వుకుంటూ పైకి కోపం చూపిస్తూ. అంటే కార్తీక్ గారు, అది అది నేను మిమ్మల్ని ప్రేమిస్తే తప్పే ఉంది అని అంటుంది కళ్ళు మూసుకొని ఒక్కొక్క పదం కలుపుతూ. ఏంటి, ఏం చెప్పావు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటాడు సంతోషంగా నవ్వుతూ. అవును కార్తీక్ గారు, కానీ మీకు ఈ విషయం చెప్పాలి అంటే నాకు చాలా భయంగా అనిపించింది, అందుకే చెప్పలేకపోయాను అని అంటుంది.
శ్యామ అలా అనగానే సంతోషంగా తనని హగ్ చేసుకున్న కార్తీక్, ఈ రోజు కోసం నేను చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను, నీకు తెలుసా? నువ్వు ఎప్పుడెప్పుడు చెప్తావా అని ప్రతిరోజు అనుకుంటూ ఉండేవాడిని, నువ్వేమో భయపడి ఆగిపోయాను అంటున్నావు అని అంటాడు. ఆ రోజు నుండి ప్రతిరోజు వాళ్ళ జీవితాల్లో మరపిరాని రోజులుగా చేసుకుంటూ ఆనందంగా ఉంటారు శ్యామ కార్తీక్. కథ నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.